ప్రశాంతాత్మా విగతభీర్ బ్రహ్మచారి వ్రతే స్థితః మనః సంయమ్య మచ్చిత్తో యుక్త ఆసీత మత్పరః.
ఈ విధంగా ప్రశాంతతతో, భయరహితంగా మరియు నిశ్చల మనస్సుతో మరియు బ్రహ్మచర్య వ్రతంలో దృఢ సంకల్పంతో సావధానుడైన యోగి నేనే పరమలక్ష్యంగా నాపై ధ్యానం చేయాలి. ధ్యానంలో సాఫల్యం సాధించటానికి బ్రహ్మచర్యం పాటించటం యొక్క ఆవశ్యకతని శ్రీకృష్ణుడు ఉద్ఘాటిస్తున్నాడు. జంతువులలో సంతానోత్పత్తి కోసం లైంగిక కోరికలు దోహదపడతాయి మరియు జంతువులు ప్రధానంగా ఈ ప్రయోజనం కోసమే ఆ చర్యల్లో పాల్గొంటాయి. చాలా వరకు జీవ జీవజాతుల్లో సంభోగానికి ఒక నిర్దిష్ట కాలం ఉంటుంది. జంతువులు ఈ క్రియలో యథేచ్ఛగా పాల్గొనవు. మనుషులకు ఉన్నతమైన బుద్ధి ఉండటం చేత, యథేచ్ఛగా ప్రవర్తించే స్వేచ్ఛ ఉండటం చేత సంతానోత్పత్తి కోసం ఉన్న క్రియ ఒక విచ్చలవిడి భోగంగా మార్చివేయబడింది. కానీ వేదశాస్త్రాలు బ్రహ్మచర్య ఆచరణకు చాలా ప్రాధాన్యతనిచ్చాయి. మహర్షి పతంజలి ఇలా పేర్కొన్నారు. ఆయుర్వేదం భారతీయ వైద్య శాస్త్రం దాని యొక్క అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల వలన బ్రహ్మచర్యాన్ని ఎంతో కీర్తించింది. ధన్వంతరి యొక్క శిష్యులలో ఒకరు తన సంపూర్ణ ఆయుర్వేద విద్యాభ్యాసం పూర్తయిన తరువాత తన గురువు గారి దగ్గరికి వచ్చి ఇలా అడిగాడు. ఓ మహర్షి, దయచేసి ఇప్పుడు నాకు ఆరోగ్య రహస్యాన్ని తెలియజేయము. ధన్వంతరి ఇలా బదులిచ్చాడు. ఈ వీర్యశక్తి నిశ్చయంగా ఆత్మయే. ఈ శక్తిని కాపాడుకోవటంలోనే ఆరోగ్య రహస్యం దాగి ఉంది. ఎవరైతే ఈ ముఖ్యమైన అమూల్యమైన శక్తిని వృధా చేస్తారో వారికి భౌతిక, మానసిక, నైతిక మరియు ఆధ్యాత్మిక అభివృద్ధి ఉండదు. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తన వీర్యాన్ని వృధా చేయ చేసుకునేవారు స్థి స్థితిమ స్థిమితం లేని మరియు ఉద్గతమైన ప్రాణం కలిగి ఉంటారు. వారి శారీరక, మానసిక శక్తిని కోల్పోయి తమ జ్ఞాపక శక్తిని, మనస్సుని మరియు బుద్ధిని బలహీనపరుచుకుంటారు. బ్రహ్మచర్యం పాటించటం వలన శారీరక శక్తి పెరగటం, బుద్ధిలో స్పష్టత, మహోన్నత సంకల్ప బలం, చక్కటి జ్ఞా జ్ఞాపక శక్తి మరియు చురుకైన ఆధ్యాత్మిక బుద్ధి కలుగుతాయి. అది కళ్ళల్లో తళుక్కున, బుగ్గల్లో మెరుపు కలిగజేస్తుంది.
బ్రహ్మచర్య అంటే కేవలం శారీరక భోగక్రియలనే ఆపటం అని కాదు. అగ్నిపురాణం ప్రకారం సంభోగానికి సంబంధించిన ఈ ఎనిమిది రకాల ప్రక్రియలను నియంత్రించాలి. దాని గురించి ఆలోచించడం, దాని గురించి మాట్లాడటం, దాని గురించి జోకులు వేయటం, దాన్ని ఊహించడం, దాన్ని కోరుకోవటం, ఎవరికైనా దాని గురించి ప్రలోభ పెట్టటం, దాని మీద ఆసక్తి ఉన్న వారిని ఆకర్షించటం, దానిలో పాల్గొనటం, ఎవరినైనా బ్రహ్మచర్య అలన అల అల అన ఎవరి ఎవరినైనా బ్రహ్మచారి అనాలంటే వారు ఇవన్నిటినీ త్యజించాలి. ఈ విధంగా బ్రహ్మచర్యం అంటే కేవలం లైంగిక మైథునం నుండి దూరంగా ఉండటమే కాకుండా హస్తప్రయోగము మరియు ఇంకా అని ఇంకా అన్ని లైంగిక వ్యవహారాల నుండి దూరంగా ఉండటం కూడా. ఇంకా ధ్యాన విషయం కేవలం భగవంతుడే ఉండాలి అని అంటున్నాడు శ్రీకృష్ణుడు. ఈ విషయం మళ్ళీ వచ్చే శ్లోకంలో ఇంకో మారు చెప్పబడింది. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.